మన భారతదేశంలో 30 సంవత్సరాలు పైబడిన వ్యక్తి చనిపోవడానికి ప్రధాన కారణంగా గుండె జబ్బులు చెప్తాం. 30 సంవత్సరాల పైబడిన వ్యక్తి అదేవిధంగా జబ్బు బారిన పడడానికి ప్రధాన కారణంగా ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని చెప్తాం. ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల గుండె జబ్బులు, కిడ్నీ జబ్బులు, paralysis, brain stroke, fatty liver, hypertension, diabetes, PCOD ఇలాంటి వివిధ సమస్యలు మనకు వస్తుంటాయి. సో ఇన్ని రకాల జబ్బులకి, ఈ గుండె జబ్బుల వల్ల చనిపోవడానికైనా, ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వచ్చే జబ్బులకైనా ప్రధాన కారణం మన వరల్డ్ బాడీస్ లైక్ WHO కానీ అమెరికన్ హార్ట్ అసోసియేషన్ కానీ గుర్తించని ఒక ప్రధాన కారణం, చాప కింద నీరులా ప్రవహిస్తున్నటువంటి ప్రధాన కారణం వచ్చేసి రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్. సో ఈ రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ని మన ఇండియాలో ఏ విధంగా కన్జ్యూమ్ చేస్తామంటే, number 1 white rice, second item వచ్చేసి వీట్, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మైదా, థర్డ్ ఐటమ్ మైదా, నెక్స్ట్ ఫోర్త్ ఐటమ్ వచ్చేసి ఆలు, ఫిఫ్త్ ఐటమ్ వచ్చేసి షుగర్. ఈ షుగర్ని మనం డైరెక్ట్గా కన్జ్యూమ్ చేస్తాం లేదా ఇండైరెక్ట్గా కన్జ్యూమ్ చేస్తాం. సో డైరెక్ట్ షుగర్ మనం చక్కెర యాడ్ చేసుకునేది టీ కాఫీలో యాడ్ చేసుకుంటుంటాం. ఇండైరెక్ట్గా fructose, high fructose corn syrups అని చెప్పేసి ఇవన్నీ యాడ్ చేసే ఐటమ్స్ వచ్చేసి మనకు ice creams, cool drinks, desserts. ఈ ఫ్రక్టోజ్ని మనం బెల్లం, హనీ వీటి ద్వారా కూడా తీసుకుంటుంటాం. సో ఇవన్నీ రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ అంటాం. ఈ రిఫైన్డ్ కార్బోహైడ్రేట్సే మనకు గుండె జబ్బులకు ప్రధాన కారణం. సో ఈ రైస్ అండ్ వీట్ను తీసేయడం మాత్రం చాలా కష్టం. మిగతా అన్నింటిని మనం కట్ షార్ట్ చేసుకోవచ్చు, కానీ ఈ రైస్ అండ్ వీట్ని మన ఇండియన్స్ దగ్గర నుంచి లాగేసుకోవాలంటే అవి మన ఇండియన్స్ బ్లడ్ లోపల, మన ఇండియన్స్ నేల లోపల గట్టిగా పాతుకుపోయిన, సో వీటిని తీయాలంటే మనం చాలా కష్టం. నేను నా పేషెంట్కి రెండింటిని కట్ చేయమంటే ఫస్ట్ నన్ను పైనుంచి కిందాకా చూస్తారు. నాకు ఇప్పటివరకు ఎవరు చెప్పలేరు మా లైఫ్లో, ఫస్ట్ నువ్వే చెప్తున్నావు, సో నువ్వు నీ సజెషనే తప్ప ఉంటుంది అన్న నాకే అనుమానం వచ్చేటట్లు క్రియేట్ చేస్తుంటారు. సో దీన్ని మనం తొలగించాలంటే ఒకటి మిల్లెట్స్కి షిఫ్ట్ అయిపోవాలి. 100లో నేను చెప్పిన 10% మాత్రమే ఆ మిల్లెట్స్ షిఫ్ట్ అవడం అనేది చేస్తున్నారు. ఇంకో 90% మెంబర్స్ ఈ రైస్కే స్టిక్ ఆన్ అయి ఉన్నారు. సో వాళ్ళ లోపల ఈ రైస్ వల్ల వచ్చే షుగర్ స్పైక్స్ని ఆపే టెక్నిక్స్ ఏంటి అనేది నేను రీసెర్చ్ చేయడం జరిగింది. సో అలా చేసిన క్రమంలో నాకు తెలిసిన ఫ్యాక్ట్స్ని మీకు తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. అలాంటి ఫ్యాక్ట్స్ని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఫస్ట్ వన్ వచ్చేసి selection of rice. So first select a rice which is long grain rice. So long grain rice, short grain rice అని రెగ్యులర్గా ఉంటాయి. మనం రోజు తినే అన్ని కూడా షార్ట్ గ్రెయిన్ రైస్ అని మనం చెప్పొచ్చు. లాంగ్ గ్రెయిన్ రైస్ అంటే పొడు బియ్యం అంటారు. Basmati rice, long grain jasmine rice అనేవి ఈ లాంగ్ గ్రెయిన్ రైస్కి ఎగ్జాంపుల్. సో లాంగ్ గ్రెయిన్ రైస్లో షుగర్ని మనకు బ్లడ్ లెవెల్స్లో షుగర్ని పెంచే కెపాసిటీ తక్కువగా ఉంటుంది. సో లాంగ్ గ్రెయిన్ రైస్ను ప్రిఫర్ చేయండి. నెక్స్ట్, కుకింగ్ చేసేటప్పుడు, కుకింగ్ చేసే ముందు బియ్యాన్ని ఓవర్ నైట్ సోక్ చేయండి. అలా ఓవర్ నైట్ సోక్ చేయడం ద్వారా మనకు గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్, ఓవర్ కుకింగ్ చేయకండి. చాలా మంది ఏం చేస్తుంటారంటే అన్నం చాలా మెత్తగా ఉడకబెట్టుకొని తింటుంటారు. అన్నమే ఒక అడిక్షన్. సో దాన్ని మెత్తగా ఉడకబెట్టుకొని చాలా టేస్ట్గా తింటుంటారు. సో అట్లా చేయడం ద్వారా ఆ షుగర్ క్వాంటిటీ రైస్లో పెరుగుతుంది. తద్వారా బ్లడ్లో షుగర్ రైజ్ చేసే కెపాసిటీ కూడా పెరుగుతుంది. సో అండర్ కుక్ చేయండి లేదా ప్రాపర్ కుక్ చేయండి, కానీ ఓవర్ కుక్ మాత్రం చేయకండి. సో నెక్స్ట్, ఈ టెక్నిక్ మీకు తెలిసి ఉండకపోవచ్చు. కుకింగ్ చేసిన తర్వాత ఓవర్ నైట్ లేదా 12 అవర్స్ మనం కూల్ చేసినట్లయితే, రిఫ్రిజిరేషన్ ద్వారా లేదా బయట కానీ కూల్ చేసినట్లయితే దాంట్లో రెసిస్టెన్స్ స్టార్చ్ క్వాంటిటీ పెరుగుతుంది. సో ఇది ఒక బెస్ట్ టెక్నిక్. చాలా మంది ఏం చేస్తుంటారు, అన్నం చేసుకోగానే వేడి అన్నం చేసుకొని వేడి వేడిగా అన్నం, వేడి వేడిగా పప్పు చేసుకొని తినేస్తుంటారు. That is the wrong method. So పొద్దున ఎర్లీ మార్నింగ్ అన్నంని కుక్ చేయండి. అది కుక్ చేసిన అన్నాన్ని, మార్నింగ్ కుక్ చేసిన అన్నాన్నే మధ్యాహ్నం రిఫ్రిజిరేషన్లో పెట్టి లేదా ప్రాపర్ రూమ్లో పెట్టిన తర్వాత మధ్యాహ్నం అదే తినండి. అండ్ నైట్ కూడా అదే అన్నం తినడానికి ప్రిఫర్ చేయండి. తద్వారా రైస్ యొక్క గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది తగ్గుతుంది. అన్నం తినే ముందు ఒక 2 spoons of apple cider వెనిగర్ని మనం ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటర్లో వేసుకొని తాగిన తర్వాత అన్నం తిన్నట్లయితే మనకు గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది, ఈ sugar raising capacity of rice అనేది తగ్గుతుంది. ఇంకోటి వెనిగరేట్ అని అంటారు. ఈ వెనిగరేట్ అంటే ఈ యాపిల్ సైడర్ వెనిగర్లో ఒక 1 spoon of apple cider వెనిగర్లో 3 spoons of extra virgin olive oil లేదా కెనోలా ఆయిల్ లేదా అవకాడో ఆయిల్ మొత్తం రైస్ పైన వేసేసి మనం ఆ రైస్ తీసుకున్నట్లయితే దానికి కూడా గ్లైసిమిక్ ఇండెక్స్ తగ్గుతుందని చెప్పేసి ప్రూవ్ అవడం జరిగింది. సో ఇంకో థింగ్ ఏంటంటే, మనం రైస్ తినే ముందు మనం చాలా ఫంక్షన్స్లో చూస్తుంటాం. సో రైస్ తినే ముందు మనకు ఫస్ట్ ఇట్లా మనం వరుసగా వెళ్తుంటాం కదా, సో ఫస్ట్ కౌంటర్ వచ్చేసి వెజిటేబుల్స్ ఉంటాయి. క్యారెట్ కానీ, కీరా కానీ, ఇంకేదన్నా కొంతమంది ఇంకా లెట్టస్ కానీ, బ్రోకలీ కానీ, సో ఇలాంటి వెజిటేబుల్స్ పెడుతుంటారు, టమాటో కానీ ఇట్లాంటివి పెడుతుంటారు. So that's the best thing, మంచి పద్ధతి. ఫస్ట్ రైస్ తినే ముందు ఒక చిన్న కప్పు, అంత ఎక్కువ అవసరం లేదు, చాలా చిన్న కప్పులో అవి రెండు, ఇవి రెండు, ఇవి రెండు అన్ని వెజిటేబుల్స్ తినేసేయండి. దానిపైన కుదిరితే దానిపైన డ్రెస్సింగ్, సలాడ్ డ్రెస్సింగ్ అంటారు, apple cider vinegar plus oil కలిపిన సలాడ్ డ్రెస్సింగ్ని దానిపైన పోర్ చేసి దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం స్పైసీకి ఏదైనా కారం అట్లాంటివి వేసుకొని తినండి. సో దాని ద్వారా అలా తిన్న తర్వాత అన్నం తినడం ద్వారా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ ఫైబర్, దీంట్లో ఉండే ఫైబర్ అనేది ఇంటెస్టైన్లోకి వెళ్ళి ఆ ఇంటెస్టైన్లో ఒక లేయర్ ఫామ్ చేస్తుంది. ఆ లేయర్ ఫామ్ చేసిన తర్వాత మనం తర్వాత షుగర్ ఇస్తే ఆ షుగర్ అనేది చాలా ఫాస్ట్గా బ్లడ్లోకి అబ్జర్వ్ కాకుండా స్లోగా అబ్జర్వ్ అవుతూ ఉంటాయి. సో ఈ విధంగా మనం రైస్ ద్వారా వచ్చే హార్మ్స్ని మనం అరికట్టవచ్చు. అన్నంకి వెజిటేబుల్స్కి అంటే కర్రీస్కి ఈక్వల్ క్వాంటిటీ మెయింటైన్ చేయండి. ఎంత అన్నం తీసుకుంటున్నారో అంత క్వాంటిటీ వెజిటేబుల్ తీసుకోండి. ఇంకా కుదిరితే అన్నం కన్నా ఎక్కువ వెజిటేబుల్ క్వాంటిటీనే ఎక్కువ తీసుకోండి, double quantity. That is the best method. So ఈ మెథడ్స్ ద్వారా మనం రైస్ తిన్నప్పటికీ రైస్ ద్వారా వచ్చే harmful effects, sugar spikes, insulin spikes, insulin resistance, గుండె జబ్బులు, వీటన్నింటినీ మనం ఈ టెక్నిక్స్ ఫాలో అవడం ద్వారా మనం ప్రివెంట్ చేయవచ్చు. Thank you.